అనంతపూర్లో సిపిఐ క్యాండిడేట్ నిలబడ్డాడు.
అవును.
Okay, Paritala Ravi phone switch off ఉంది.
ఈ ఇద్దరి మధ్య గ్యాప్ వస్తే ఆయన చంద్రబాబు నాకే చెప్పాడు, ఎందుకంటే నాకు దొరకడం లేదు, ట్రై చేయని. నేను డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయా. ఎవరు పోరు వాళ్ళ ఊరికి, ఎవరికి ఆయన తెలియకుండా పోరు.
ఓకే ఓకే, పరిటాల రవి తెరవకుండా వాళ్ళ ఊరికి పోవద్దు,
ఇంటికి వెళ్ళాను. పర్మిషన్ వేయాల్సిందే, అపాయింట్మెంట్ ఉండాల్సిందే.
ఆహా. ఓకే, అనంతపూర్లో వెంకటగిరి ఏదో ఉండే సార్, అది వెంకటగిరి ఓకే,
వెంకటాయపాలెం ఊరు దగ్గర. అది నేను డైరెక్ట్గా వెళ్ళా ఇంటికి. వెళ్తే నన్ను ఎవరు ఆపుతారు, నన్ను ఎవరు అప్పటికే తెలియదు, నేను మంచి పాపులర్.
ఎస్టాబ్లిష్ అయినారు మీరు అప్పటికి.
అతను చెప్పిన అతను గబగబా బయటకు వచ్చేసాడు. ముందు చెప్పుంటే నేను లేనులే అని చెప్పుండేవాడేమో.
ఓకే,
ఇంకా పోయిన కొంచెం మాట్లాడుకున్నాం సర్లే.
అంటే అప్పటికి పరిటాల రవి ఇంట్లో పరిస్థితి ఎట్లుంది సార్? అంటే జనాలు, ఈ గ్యాంగ్ ఇదంతా ఉందా?
దానికి పెద్దగా మ్యాచ్ కదా, దాని ఒక ఏడు జీపులు ఉండేవి, ఒకే కలర్ జీపు, ఒకే నెంబర్ జీపులు ఉండేవి.
ఓకే, మెరూన్ కలర్ జీపులు అంటారు నిజమేనా సార్?
బ్లాక్ బ్లాక్ జీపులు ఉండేవి.
బ్లాక్ జీపులు, సేమ్ నెంబర్.
స్కార్పియో, నేను దాన్ని ప్రయాణం చేశాను కదా, స్కార్పియో ఒక ఏడు ఉంటాయి, ఒకే నెంబరు, ఒకే కలరు. ఈయన ఏ బండిలో ఉంటాడో తెలియదు ఎవరికి.
ఓకే,
అట్లా మెయింటైన్ చేశాడు. వాడు పోయి కాసేపు మాట్లాడి ఇంక రాబాయి పోదాం ఎందుకని చెప్పని తీసుకొచ్చి మళ్ళీ నాతో పాటు తీసుకొచ్చి బెంగళూరు దింపాం. అట్లా నాకు పరిచయం, క్లోజ్గా పరిచయం. నేనంటే కూడా బాగా ఇష్టం, ఎందుకంటే పొలిటికల్గా బాగా ఫైట్ చేస్తానని చెప్పని నా ఇష్టం, పరిచయం ఉంది. అయితే అతను ఇతను తాడిపత్రి జేసీ దివాకర్ రెడ్డి దౌర్జన్యం ఎక్కువ ఉండేది, చాలా చాలా ఎక్కువ ఉండేది.
జేసీ దివాకర్ Reddy, జేసీ దివాకర్ రెడ్డిది అంటే తాకిడి.
టీడీపీ వాళ్ళని ఎక్కడ సరిగ్గా నీళ్ళు తాగనిచ్చేవాడు కాదు, అంతా చేసేవాడు.
ఏ పార్టీ గవర్నమెంట్ ఉన్నా
వాళ్ళ పార్టీ ఉంటుంది అప్పుడు.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ.
టీడీపీ వచ్చినప్పుడు అతనే మెయింటైన్ చేసేవాడు.
జేసీ దివాకర్ రెడ్డి,
పరిటాల రవి వచ్చి కొంతమందిని చంపించాడు రకరకాల పద్ధతుల్లో. దాంతో అతను భయపడిపోయారు.
జేసీ దివాకర్ రెడ్డి,
భయపడి వెళ్ళిపోయారు. వాళ్ళ తమ్ముడు ఇప్పుడు గడ్డం పెంచుకుని హీరోకి తిరుగుతున్నాడే, ఇప్పుడు తిరుగుతున్నాడు చూడు, అతను కూడా బెంగళూరుకి వెళ్ళిపోయాడు.
J C Prabhakar Reddy, J C Prabhakar Reddy బెంగళూరుకి వెళ్ళిపోయినారు.
మున్సిపాలిటీ వదిలేశారు. ఏ మున్సిపాలిటీ పోటీ చేయడానికి వీల్లేదంటే పోటీ చేయలే.
ఆహా,
అప్పుడు టీడీపీ వాళ్ళు ఇప్పుడు చైర్మన్ అయ్యారు దానికి.
యునానిమస్. పరిటాల రవి భయానికి జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి అంత జంపు.
లోకల్ బాడీస్ మొత్తం వాళ్ళు రిజైన్ చేస్తే మొత్తం వీళ్ళు నామినేట్ చేసుకున్నాడు, ఇది in the name of elections. అట్లా నడిపించాడు. అతనికి శత్రువులు చాలామంది కూడా ఉంటారు కదా.
పరిటాల రవికి
ఓకే, ఎప్పుడైతే టీడీపీ ఓడిపోయిందో అప్పుడు అంత బలం తగ్గింది కదా. దాన్ని బట్టి రకరకాల పద్ధతులు ఉపయోగిస్తారు. ఎవరు ప్లాన్ చేస్తారు ఏంటి అని మనకి పెద్దగా ఐడియా లేదు. ఇప్పుడు చెప్పి కూడా ఉపయోగం లేదు.
అప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు చాలా కాపాడే ప్రయత్నం చేసిన సార్ పరిటాల రవిని.
కాపాడడం అంటే అతను ఈ క్రిమినల్ బెయిల్ అప్లై చేయడం, అది మంత్రి పదవి ఉన్నప్పుడు కూడా అతను సంతృప్తికి లేడు కదా. ఇతని యాక్టివిటీస్ అతనికి ఇష్టం లేదు.
చంద్రబాబుకి ఇష్టం లేదు
అంటే పొలిటికల్ యాక్టివిటీస్ అయితే ఇష్టం, ఇతను నాన్ పొలిటికల్ యాక్టివిటీస్ ఉంటాయి.
ఈ హత్య రాజకీయాలు.
అంటే ఏమంటాడు, కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు ఇట్లా చేశారు కాబట్టి, ఈ టీడీపీ వాళ్ళు బాధపడ్డారు కాబట్టి వాళ్ళకి నేను మేలు చేయాలి, దీంతో ఈయన నాన్ పొలిటికల్ యాక్టివిటీ చేసేవాడు.
ఆయన అంటాడు పొలిటికల్ యాక్టివిటీ చేయాలి మనం, నాన్ పొలిటికల్ యాక్టివిటీ వద్దని ఆయన ఉద్దేశం. అందువల్ల గ్యాప్ ఉంది ఇద్దరి మధ్య.
ఈ
ఎన్టీ ఎన్టీ రామారావు వల్ల ఈయన రాజకీయాలకు వచ్చాడు.
పరిటాల రవి.
ఎన్టీ రామారావు నమ్మాడు ఈయన, ఈయన ఎన్టీ రామారావు నమ్మాడు నమ్మాడు ఎన్టీ రామారావు అంతకాలం గట్టిగా ఉన్నాడు. అందుకే కదా పదవి పోయినా కూడా ఆయనతో ఉన్నాడు ఈయన.
అవునవును.
బయట రాలా, సిన్సియర్గా ఉన్నాడు. చంద్రబాబు వచ్చిన తర్వాత వాళ్ళ కెమిస్ట్రీ కుదరలేదు, కుదరకపోయినా దానిలో ఉన్నాడు పార్టీలోనే.
అయితే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే బెంగళూరు ఆ గన్నుల విషయంలో జగన్కి
జనార్దన్ రెడ్డి
గాలి జనార్దన్ రెడ్డి ఆ గనుల విషయంలో పరిటాల రవి బాగా అడ్డుపడుతుండు, అడ్డు తొలగించుకోవాలనే జగన్ కూడా ఇన్వాల్వ్ అయ్యిండు అప్పుడు పరిటాల రవి విషయంలో అంటారు. నిజమేనా సార్ అది?
అవన్నీ చాలా కథలు ఉంటాయి. ఆ కథలు ఇప్పుడు మనం తవ్వి చూసి అయ్యే పని కాదు, అంత సెటిల్ అయిపోయింది.
ఓకే.
మొత్తానికి అబ్నార్మల్గానే గాలి జనార్దన్ రెడ్డికి సహాయం చేసింది రాజశేఖర రెడ్డి.
రాజశేఖర రెడ్డి
రాజశేఖర రెడ్డి కూడా ఒకటి ఉంది, ఆయనకు నచ్చిన వాళ్ళని ఎన్ అవుట్ ఆఫ్ the వేలో కూడా కాపాడుకుంటాడు.
నచ్చితే
నచ్చితే వాళ్ళు వదులుకోడు. ఆ టైంలో గాలి జనార్దన్ రెడ్డి దాన్ని ఎక్స్పైర్ చేశాడు. ఆయన బాగా ఈ military money like anything. అదే టైంలో చైనాలో గిరాకీ ఎక్కువ వచ్చింది మైన్స్కి, దాన్ని మొత్తం తరలించాడు.
ఓకే,
బాగా డబ్బులు పట్టిందంతా గోల్డే, మైన్ పట్టుకుంటే అది గోల్డ్ అయిపోయేది. అప్పుడే కదా లక్ష్మి కూడా పనిష్మెంట్కి గురైంది ఐఏఎస్ ఆఫీసరు.
ఓకే ఓకే, అప్పుడు చాలా డబ్బులు ఇంకా కాస్ట్లీ.
దాని తక్కువే ఉంది.
ఓకే సార్, రీసెంట్గా హిడ్మాని ఎన్కౌంటర్ చేయడం జరిగింది.
హిడ్మా హిడ్మా
హిడ్మా ఏం చెప్తారు హిడ్మా ఎన్కౌంటర్ గురించి?
బట్ నక్సలైట్ అతను. సెంట్రల్ గవర్నమెంట్ నక్సలైట్ని చంపాలని ప్రయత్నం ప్లాన్ చేసుకుంది. ముఖ్యంగా Amit Shah. That is that was not a cabinet decision, but Amit Shah తీసుకున్నాడు. కమిషన్ తీసుకుంటే Amit Shah also is criminal brain అయింది. వాళ్ళు ఏంటి, ఇప్పుడు అడవి సంపద మొత్తం కూడా ప్రైవేట్ పరం కావాలి. ఎందుకంటే అడవి సంపద ఉన్నట్టంటే మినరల్స్, రిచెస్ట్ మినరల్స్, దానిలో ట్రైబల్స్ని ఖాళీ చేయాలంటే నక్సలైట్ అడ్డం వస్తారు.
ఓకే, అవును.
ఇప్పుడు నక్సలైట్ లేకుండా పోతే వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ముందు నక్సలైట్ని చంపేసాక సాధ్యం కాదు. అందుకు ఓపెన్గానే ఇరవై ఆరు మార్చి అంతా ఫినిష్ చేస్తాడు, అది ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాడు. అందులో భాగంగానే హిడ్మా కూడా.
ఓకే.
ఇప్పుడు అంటే ఇదేంటి, ఇప్పుడు ఇప్పుడు నిన్న నిన్న చూసావా, ప్రైవేట్ ఫారెస్ట్ ఏరియాలో ప్రైవేట్ వాళ్ళకి road development, forest development chance ఇస్తున్నారు.
ఓకే.
అంటే nine schedule president of India సంతకం పెడితే తప్ప కుదరదు అది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం ట్రైబల్ ల్యాండ్ ఎందుకు పెట్టారు? రాబోయే రోజుల్లో ఫారెస్ట్ ల్యాండ్ యాక్టివిటీస్ మార్చాలి కాబట్టి దానికి ఉపయోగపడే పరిశ్రమ ప్రెసిడెంట్ కావాలి వాళ్ళకి.
ఓకే.
లేదా వెంకయ్య వెంకయ్య ఆటోమేటిక్గా ప్రెసిడెంట్ అయ్యేవాడు. కానీ వాళ్ళ ఉద్దేశం ట్రైబల్ ల్యాండ్ విముక్తి కావాలంటే ట్రైబల్ ల్యాండే లేడీని పెట్టుకోవాలా.
ఓకే.
అందుకే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఆమెను పెట్టారు ముర్ముని.
Okay.
ఆమె సంతకం పెట్టించేశారు ఇరవై మూడులో.
ద్రౌపది Murmu.
యాక్ట్ మారిపోయింది. ఇప్పుడు అడవి సంపద మొత్తం ప్రైవేట్కి అయిపోతా ఉంది. అవి ఏంటి వాళ్ళంటే మళ్ళీ
రాజకీయాలు అంతేనా సార్? అంటే ఒక కులానికి సం- సంబంధించిన కత్తితోనే ఆ కులాన్ని అంతమంది
అంటే కత్తి పనితో పన్ను అట్లా ముళ్ళు ముళ్ళుతో తీయాలి కదా, అట్లా చేశారు.
ఓకే.
ఇప్పుడు ఓపెన్గా బయటపడింది ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు అడవిలో పోయి డెవలప్ చేసుకోమని చెప్పని. అడవి ఏం డెవలప్ చేస్తారు వాళ్ళు? దానిలో మినరల్స్ కొట్టేదాకా వస్తారు వాళ్ళు, ఊరికి ఎందుకు వస్తారు? అట్లా ట్రై ట్రైబల్ ఏరియాలో నక్సలైట్లు ఉంటే ఈ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ కాదు కాబట్టి వాళ్ళని చంపేయాలి.
కానీ హిడ్మా చాలా నేర్పరి అని, ఒక కొండ నుంచి ఇంకో కొండ మీదకి సునాయాసంగా జంప్ చేస్తాడు, నార్త్ నుంచి సౌత్కి వచ్చేస్తాడు, అంత ఉంది అడవుల ద్వారానే అని.
అంటే అది కాదు, ఎప్పుడైతే నక్సలైట్లు చంపాలని డెసిషన్ తీసుకుని ఆపరేషన్ కాకర పెట్టారు, ఇప్పుడు మేము కూడా ప్రయత్నించాం.
అంటే నక్సలైట్లు అట్లనే ఉంటారు
ఇది ఇంక అయ్యే పని కాదు, గవర్నమెంట్ కొట్లాడలేరు. తెలంగాణ సాయుధ పోవటంలోనే తట్టుకోలేకనే కూడా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.